Hi friends, Jawahar Navodaya Sainik School entrance exam మనం క్లియర్ చేయాలంటే ఏం చేయాలి, మరి ఎటువంటి వాళ్ళకి ఈ యొక్క సీటు వస్తుంది, సీటు రావాలంటే మన ప్రయత్నం ఏముండాలి, కోచింగ్ ఖచ్చితంగా ఉండాలి, ఇటువంటివన్నీ కూడా మనం ఈరోజు ఈ యొక్క క్లాసులో తెలుసుకుంటాం. జస్ట్ గైడెన్స్ కోసం మాత్రమే ఫ్రెండ్స్. జనరల్గా మనకు చాలామంది తల్లిదండ్రులు ఈ యొక్క ప్రజెంట్ జవహర్ నవోదయ అదేవిధంగా sainik స్కూల్ ఎగ్జామ్ రాయించడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఆ ఎగ్జామ్స్ గురించి తెలుసు అంటేనే ఆ తల్లిదండ్రులకి కొంత అవేర్నెస్ ఉంది స్టడీ పట్ల అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒక 10-15 సంవత్సరాలు మనం ఎన్నికగా వెళ్తే ప్రస్తుతం ఈ యొక్క ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఐఆర్ఎస్లుగా, ఈ సివిల్ సర్వీసెస్లో కావచ్చు, గ్రూప్స్లో కావచ్చు సెలెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు ఒక 30% ఈ యొక్క sainik లేదా నవోదయ స్కూల్లో చదివినటువంటి వాళ్ళే అనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిది. ఎందుకంటే నవోదయ sainik స్కూల్ చిన్నపిల్లలకి రాయించడం వలన వాళ్ళలో యొక్క లాజికల్ థింకింగ్ అనేటువంటిది అలవడుతుంది. అది మీరు గమనించగలరు ఫ్రెండ్స్. ఓకే, ఎవరికి కోచింగ్ అవసరము, కోచింగ్ లేకుండానే సీట్ ఎవరు కొడతారు అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, ఖచ్చితంగా పిల్లల్లో మ్యాథమెటికల్ ఎబిలిటీస్ ఎక్కువగా ఎవరికైతే ఉంటాయో వారికి కోచింగ్ లేకున్నా కూడా పేరెంట్స్ లేదా ఎవరైనా టీచర్స్ కొంత గైడెన్స్ ఇస్తే వాళ్ళు సీట్ కొట్టగలరు. ఒకవేళ ఈ ఎబిలిటీస్ లేకున్నా కొంత పేరెంట్స్కి కానీ అవేర్నెస్ ఉంటే ఈ యొక్క మెంటల్ ఎబిలిటీ కావచ్చు, అదే సమయంలో ఈ యొక్క జనరల్ అవేర్నెస్ ఉన్నటువంటి పిల్లల్ని గమనించి వారికి ఈ యొక్క sainik లేదా నవోదయ మార్కెట్లో ఉండేటువంటి కొన్ని బుక్స్ తెచ్చి ప్రాక్టీస్ చేపిస్తూ ఒక టైం టేబుల్ను ఆధారితంగా చేసుకొని 4th క్లాస్లోనే వాళ్ళని కానీ మనం ఆ యొక్క క్వశ్చన్ పేపర్స్ ఆధారితంగా కానీ ఆ యొక్క సబ్జెక్ట్స్ ఆధారితంగా మ్యాథ్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఎబిలిటీస్ కావచ్చు నేర్పిస్తూ ప్రాక్టీస్ చేపిస్తూ ఒక్కొక్క లెసన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉందనుకోండి, ఆ యొక్క మ్యాథ్స్ లెసను చేపించడం, దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్ రాయించడం, అదేవిధంగా రీజనింగ్కి సంబంధించి లేదంటే ప్యాచేస్కి సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా మనం చేపిస్తూ ఉంటే ఇంట్లోనే కూర్చోపెట్టుకుని కూడా హాయిగా సీటు కొట్టచ్చు అన్నమాట. ఒకవేళ పేరెంట్స్ తీరిక లేకుండా ఉన్నారు, వాటి మీద అవగాహన లేదు అంటే లాస్ట్ ఒక 3 మంత్స్ మాత్రం ఏదైనా ఒక కోచింగ్ సెంటర్ ఉంటే కోచింగ్ పంపించండి. అంతేగాని కోచింగ్ సెంటర్ ఒక 1 ఇయర్ 4th క్లాస్లో వదిలేసాము, 5th క్లాస్లో వదిలేసామని వాళ్ళని కోచింగ్ పంపించి మనం కానీ అవేర్నెస్ కల్పించకపోతే ఖచ్చితంగా సీట్ అనేటువంటిది కొట్టలేరు. ఎందుకంటే నేను చాలామంది కోచింగ్ సెంటర్లకు వెళ్ళినటువంటి వాళ్ళని చూస్తున్నాను. ఒక కోచింగ్ సెంటర్లో ఒక ఒక 1 సంవత్సరం, ఒక 1 ఇయర్ కానీ గమనించినట్లయితే వాళ్ళు దాదాపుగా 200 మంది 300 మంది రాస్తుంటారు. వాళ్ళల్లో ఒక కోచింగ్ సెంటర్లో, అది మంచి కోచింగ్ సెంటర్ అయితే ఒక 25 నుంచి 35 వరకు వస్తుంటాయి. అంటే మనం ఒక 200 ఎగ్జామ్ రాశారంటే ఒక 30% అంటే ఒక 30 మెంబర్స్కి మాత్రమే సీట్ వస్తుంది. అంటే దాదాపుగా అక్కడికి వెళ్ళేటువంటి ఒక 10 మంది 15 మందిని కానీ తీసుకుంటే 1 are seats మాత్రమే వస్తాయి. ఒక 30 మందిని తీసుకుంటే మహా అంటే ఒక 3 లేదా 4 వస్తాయి. 100 మందిని తీసుకుంటే గట్టిగా ఒక 10-15 సీట్లు మాత్రమే వస్తాయి. అందువలన కోచింగ్ అనేది ఖచ్చితమనుకోకుండా మార్కెట్లో ఏదైనా ఒక ప్రామాణికమైనటువంటి కొన్ని పుస్తకాలను తీసుకొని 4th నుంచి 7th వరకు ఉండేటువంటి మ్యాథ్స్ నేర్పించి, అదేవిధంగా సోషల్ని కూడా sainik అయితే ఖచ్చితంగా జనరల్ నాలెడ్జ్లో సోషల్, సైన్స్, ఎన్సీఈఆర్టీ వీళ్ళుంటే 6, 7 కానీ చదివిస్తే ఖచ్చితంగా సీట్ వచ్చేదని ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. పేరెంట్స్ ఎక్కువగా టీచర్స్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ 4th క్లాస్లో ఒక 2-3 అవర్స్ కేటాయించి 5th క్లాస్కి వచ్చిన తర్వాత ఎక్కువగా మోడల్ పేపర్ చేయిస్తూ వాళ్ళకి మ్యాథ్స్ కానీ బాగా నేర్పిస్తే ఖచ్చితంగా రీజనింగ్ కూడా వచ్చి సీటు కొట్టేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి కోచింగ్ వెళ్ళిన వాళ్ళందరూ సీటు కొడతారు అనుకోవడం ఒకటి అపోహ మాత్రమే. ఇంటి దగ్గర అయినా కూడా పేరెంట్స్కి ఒక అవగాహన ఉండి ఆ యొక్క ప్రిపరేషన్ కానీ చేస్తే ఖచ్చితంగా సీటు కూడా కొడతారు. గమనించగలరు friends. All the best. Thank you.